Very good morning friends, ఎలా ఉన్నారు అందరూ? సో మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ఫిష్ స్పా. అంటే ఫిష్ అంటే మనకు తెలిసిందే కదా, చేపలు. సో చిన్న చిన్న చేపల్ని మనకి స్పా అంటే సో మసాజ్ టైప్ అనమాట. సో కాళ్ళకి, అరికాళ్ళకి మెయిన్గా మన కాళ్ళకి ఎక్కడైతే అరికాళ్ళలో మంటలు కానీ, లేకపోతే తిమ్మిర్లు రావడం కానీ, లేదంటే ఒక్కొక్కసారి ట్యాన్ బాగా మురికి పట్టేసి ఉంటుంది కదా, సో అలాంటివన్నీ పోవడానికి మన గుడివాడలో ఫన్నీ Fun Zone అని కొత్తగా పెట్టారు కదా. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి అక్కడ ఇది పర్ హెడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో వీళ్ళు ట్వంటీ మినిట్స్ అయితే ఇలా లెగ్స్ని మన వాటర్లో ఫిష్ దగ్గర పెట్టి ఉంచుతారనమాట. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అండ్ అవి చిన్న చిన్న ఫిష్లే కాబట్టి ఏం భయం కూడా పడవసరం లేదు, ఎందుకనంటే అవి ఏం చేసేవి కాబట్టి మనల్ని. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో.